మహారాష్ట్రలోని లోక్సభ స్థానాల్లో నిరాశాజనక ఫలితాలు పొందిన మహాయుతి కూటమి 6 నెలలు తిరగక ముందే వచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో బలంగా పుంజుకుంది. విజయమే లక్ష్యంగా అగ్రనేతల ప్రచారం, పగడ్బందీ ఎన్నికల వ్యూహాలు మహాయుతి కూటమికి భారీ విజయాన్ని కట్టబెట్టింది. ముఖ్యంగా మహిళలు, ఓబీసీ, రైతులు, గిరిజనులు అండగా నిలవడంతో మహావికాస్ అఘాడీపై తిరుగులేని ఆధిక్యం ప్రదర్శించి తిరిగి అధికారం చేజెక్కించుకుంది. వివరాలు చూద్దాం. 2019 ఎన్నికల్లో బీజేపీ శివసేన కూటమికి ప్రజలు స్పష్టమైన మెజారిటీ ఇచ్చినప్పటికీ ఆ తర్వాత జరిగిన నాటకీయ పరిణామాలు మహారాష్ట్రలో అస్థిర రాజకీయాలకు కేంద్రమయ్యాయి. బీజేపీని అధికారానికి దూరం చేసేలా శివసేన కాంగ్రెస్ కూటమితో జతకట్టింది. ఆ తర్వాత రాజకీయ పావులు కదిపిన బీజేపీ శివసేనలో చీలిక తీసుకువచ్చి మరలా అధికారంలోకి వచ్చింది. ఈసారి స్పష్టమైన మెజారిటీతో అధికారంలోకి రావాలనే పట్టుదలతో మహారాష్ట్ర ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. బీజేపీ, ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ మూడు పార్టీలు కలిసికట్టుగా బరిలోకి దిగాయి. ఏకతాటిపై నిలిచి ప్రచారానికి పదును పెట్టాయి. బీజేపీ అగ్రనేతలు కూడా ముమ్మర ప్రచారం నిర్వహించడంతో కూటమి విజయానికి దోహదం చేశాయి. ఓబీసీ ఓట్ల సమీకరణ, ఆకర్షణీయమైన పథకాలు, మహిళల ఓట్లు విజయంలో కీలక భూమిక పోషించాయి.
जनता ने जो अप्रत्याशित इस प्रकार की जीत हमको दी है, इससे ये बात पूरी तरीके से स्थापित होती है कि महाराष्ट्र ये प्रधानमंत्री मोदी जी के पीछे है और मोदी जी ने जो नारा दिया था, एक है तो सेफ है, इस नारे को यथार्थ में लाते हुए महाराष्ट्र के सभी समाज के सभी लोगों ने एकता दिखाते हुए महाराष्ट्र में मतदान किया है और इसके कारण ये इतनी अच्छी जीत हमको मिली है।
మహారాష్ట్రలో ప్రభావం చూపే ఓబీసీలను సమీకరించడంలో మహాయుతి కూటమి విజయవంతమైంది. అలాగే రాష్ట్రంలోని మహిళా ఓట్లను లడ్కీ బెహన్ పథకం కూడగట్టింది. 1500 రూపాయలను నేరుగా వారి ఖాతాల్లో వేయడంతో లబ్ధిదారులు మహాయుతి వైపు నిలిచారు. ఈసారి ఆ మొత్తాన్ని 2100కు పెంచుతామని హామీ ఇచ్చింది. కాంగ్రెస్ పోటీగా 3000 ఇస్తామని పేర్కొంది. అయినా ఓటర్లు బీజేపీ కూటమికే పట్టం కట్టారు. ఈ పథకం వల్ల అత్యధిక ప్రయోజనం పొందిన పూణే, థానే, నాసిక్, నాగ్పూర్, షోలాపూర్ జిల్లాల్లో మహిళల ఓటింగ్ పోటెత్తడం బీజేపీకి బాగా కలిసొచ్చింది. లడ్కీ బెహన్ పథకం గేమ్ చేంజర్గా మహాయుతి కూటమి నేతలు పేర్కొన్నారు. 2.5 ఏళ్లలో ప్రజలకు సంక్షేమం, మౌలిక సదుపాయాలు కల్పించినందువల్లే తాము ఈ ఎన్నికల్లో విజయం సాధించగలిగామని చెప్పారు.
మహారాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన విదర్భలో విజయం అధికారానికి ద్వారంగా భావిస్తారు. ఇక్కడ 62 స్థానాలుండగా మహాయుతి ఏకంగా 40 స్థానాలు కైవసం చేసుకుంది. వ్యవసాయ ఆధారితమైన విదర్భలో కాంగ్రెస్, ఎన్సీపీ ప్రచారం అంతగా ఫలితం చూపలేదు. సోయా రైతులకు 7,000 మద్దతు ధర ఇస్తామని చెప్పినా ఫలితం రాలేదు. మహిళలకు ఉచిత రవాణా, పంట రుణమాఫీ వంటి హామీలు కూడా మహావికాస్ అఘాడీ కూటమికి కలిసి రాలేదు. అలాగే అంతర్గత కుమ్ములాటలు బాగా దెబ్బతీశాయి. దీనివల్ల పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించినప్పటికీ మహావికాస్ అఘాడీ కూటమి అసెంబ్లీ ఎన్నికల్లో బోల్తా కొట్టింది. Bureau report, Doordarshan news.